హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రాంకీ అండి. ఈ చికెన్ ఫ్రాంకీ కోసం చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు, పసుపు వేసేసుకొని మ్యారినేట్ చేసేసుకున్నా అండి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో వేసేసుకొని వేయించుకోవాలి. నూనె వేసుకొని వేయించుకోవడమే. మంచిగా వేగనివ్వాలి ఈవెన్గా. ఇవి వేగుతున్న లోపు మనము చపాతీ పిండి కలుపుకొని చపాతీలు కూడా చేసేసుకొని రెడీగా పెట్టేసుకుందామండి. ఈ చికెన్ వేగిపోయింది, తీసి పక్కన పెట్టుకొని పెనం పెట్టుకొని నూనె వేసుకొని రెడీ చేసుకున్న చపాతీని వేసుకోవడమే. ఒకవైపు కాలాక కాలిన వైపు ఒక ఎగ్ని వేసేసుకొని కలుపుకోవాలి. ఈవెన్గా చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకోవాలి. చపాతీ వేగిపోయిందండి. ఇప్పుడు చపాతీలోకి ఫ్రై చేసుకున్న చికెన్ని వేసేసుకొని ఆనియన్ కూడా వేసుకొని రోల్ చేసుకోవడమే. చికెన్ ఫ్రాంకీ రెడీ అయిపోయింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే అండి.